సార్, మీరు చెప్పారు కదా యంగర్ జనరేషన్లో అంటే 30 వాళ్ళలో కూడా ఎక్కువ కనిపిస్తుంది అని, అంటే సీనియర్ సిటిజన్స్లో కూడా కనిపిస్తూ ఉంటుంది, 50+ వాళ్ళలో కూడా, ముఖ్యంగా 30 బిలో are 30లో ఉన్న వాళ్ళకి ఎందుకు సార్ ఎక్కువగా కనిపిస్తుంది?
దీనికి చాలా కారణాలు ఉన్నాయమ్మా. ఇందాక చెప్పినట్టుగా మనం ఒకవేళ మన దేశంలోనే మన డెమోగ్రఫీ cancer ప్యాటర్న్ చూసుకుంటే అర్బన్ ఏరియాస్లో అలాగే అప్పర్ మిడిల్ క్లాస్లో breast cancer ఎక్కువగా ఉంటుంది. అలాగే రూరల్ ఏరియాస్లో అలాగే పూర్ సెక్షన్స్లో సర్వైకల్ cancer ఎక్కువగా ఉంటుంది. ఈ breast cancer కారణాలు మనం బ్రాడ్గా డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి లైఫ్ స్టైల్, ఇంకొకటి హెరిడిటరీ, మూడు హార్మోనల్.
ఓకే.
ఒకప్పుడు హెరిడిటరీ ఫ్యాక్టర్స్ని మోస్ట్ కామన్ ఫ్యాక్టర్గా చెప్పేవాళ్ళం. కానీ రాను రాను ఈ breast cancer అనేది బ్రెస్ట్ క్యాన్సరే కాదు, చాలా రకాల క్యాన్సర్స్ లైఫ్ స్టైల్ డిసీజెస్గా మారుతున్నాయి. లైఫ్ స్టైల్ డిసీజ్ అంటే ఏంటి? అన్నిటికంటే ముఖ్యంగా మన ఆహార అలవాట్లు, మెయిన్గా మనం తీసుకునే డయట్ చాలా ముఖ్యమైన ఆస్పెక్ట్. మనం తీసుకునే excess fatty food, junk food, sugary items, colas, వీటన్నిటి మూలంగా ఒబెసిటీ వస్తుంది. ఒబెసిటీ మూలంగా కనీసం 12 రకాల క్యాన్సర్స్ వస్తాయని మన దగ్గర స్టడీలో చెప్తున్నారు. ఇది కాకుండా ప్రిజర్వ్డ్ ఫుడ్స్, ప్యాక్డ్ ఫుడ్స్, వీటన్నిటిలో కూడా ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. Most of the preservatives are carcinogenic. ఇది కాకుండా ఇంబ్యాలెన్స్డ్ డైట్, మనం తినే ఫుడ్ ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో ఇంబ్యాలెన్స్ డైట్ కూడా one of the main factor. ఇది కాకుండా life style habits, smoking, drinking, drugs. మనం చూస్తే అర్బన్ ఏరియాస్లో ఈ మధ్యకాలంలో డ్రగ్స్ వాడకం ఎక్కువగా ఉంటుంది. అలాగే more and more females are smoking and drinking. ఇది కాకుండా స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్. ఈ మధ్యకాలంలో అందరికీ కూడా పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్ ఒక ప్రధాన కారణం. ఇది కాకుండా స్లీపింగ్ ప్యాటర్న్, సరైన నిద్ర ఆహారాలు చాలా అవసరం. అట్లీస్ట్ 6 to 7 hours sleep అవసరం. సో సరైన స్లీప్ రాకపోవటం. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఇంబ్యాలెన్స్ ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్. అంటే మనలో పేర్చుకున్న నెగిటివ్ ఎమోషన్స్, హేట్రెడ్ కానీ, యాంగర్ కానీ, డిప్రెషన్ కానీ, ఇవన్నీ కూడా మనం ఎవరితోనూ షేర్ చేసుకోలేకపోతే, అట్లీస్ట్ కౌన్సిలర్తో కానీ ఎవరితో షేర్ చేసుకోలేకపోతే ఈ ఎమోషన్స్ మూలంగా కూడా cancer వస్తుంది అని క్లియర్ కట్ డేటా మన దగ్గర ఉంది. ఇది కాకుండా నెక్స్ట్ ఆస్పెక్ట్ అనేది హెరిడిటరీ ఆస్పెక్ట్.
ఓకే.
చాలా రకాల క్యాన్సర్స్, ముఖ్యంగా మహిళల్లో breast cancer and ovarian cancers హెరిడిటరీగా వస్తాయి, అంటే వంశపారంపరంగా వస్తాయి. వీటిలో ముఖ్యంగా మెటర్నల్ సైడ్, ఒకవేళ మదర్కి కానీ, మదర్కి మదర్కి కానీ, లేకపోతే మదర్ సిస్టర్స్ కానీ, లేకపోతే మన ఓన్ సిబ్లింగ్స్ కానీ, క్లోజ్ కజిన్స్ కానీ breast cancer కానీ ఓవేరియన్ cancer కానీ వస్తే ఖచ్చితంగా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా ఇంతకుముందు ఏదైనా cancer, ఓవేరియన్ cancer కానీ breast cancer కానీ వస్తే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం చాలా ఉంటుంది. ఇంతకంటే ముఖ్యమైనది ఏంటంటే మన మెటర్నల్ సైడ్ కానీ పెటర్నల్ సైడ్ కానీ స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు ఎవరికన్నా లెస్ దెన్ 40 ఇయర్స్ ఏజ్లో cancer డయాగ్నోజ్ అయితే అది కూడా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం చాలా ఉంటుంది. ఇది కాకుండా బ్రెస్ట్ క్యాన్సర్లో అతి ముఖ్యమైనది హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఎవరికైనా ప్రొలాంగ్డ్ ఎక్స్పోజర్ టు ఈస్ట్రోజన్ ఉంటే breast cancer వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎర్లీ ప్యూబర్టీ, లేట్ మెనోపాజ్, పిల్లలు లేకపోవడం, nulliparity, lack of breast feeding, ఇది కాకుండా హార్మోనల్ రిప్లేస్మెంట్ థెరపీ, ఇవన్నీ కూడా బాడీని ఎక్కువ ఈస్ట్రోజన్కి ఎక్స్పోజ్ చేస్తాయి. వీటి మూలంగా కూడా breast cancer వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే మన హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇప్పట్లో ఆడవాళ్ళలో మ్యాక్సిమం అంటే ఒక 10 మంది తీసుకుంటే అందులో 6 to 7 మెంబర్స్కి పీసీఓఎస్, పీసీఓడి కనిపిస్తున్నాయి కదా సార్. అంటే వీళ్ళందరికీ రిస్క్ ఉందా సార్?
ఖచ్చితంగా అమ్మా, మీరు చెప్పినవన్నీ కూడా ఇందాక చెప్పిన లైఫ్ స్టైల్లోంచే వస్తున్నాయి. చాలామంది కెరీర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రెగ్నెన్సీని డిలే చేయటం, బ్రెస్ట్ ఫీడింగ్ డిలే అవ్వటం. సాధారణంగా ఎప్పుడు కూడా ఫస్ట్ చైల్డ్ 30 ఇయర్స్ లోపల ఉంటే breast cancer వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే మీరు చెప్పిన పీసీఓడి వీటన్ని కూడా ఒక ప్రధాన కారణం స్ట్రెస్, ఇంకా డయట్, ఒబేసిటీ, తీసిన జంక్ ఫుడ్, ఇవన్నీ కూడా అల్టిమేట్గా బ్రెస్ట్ క్యాన్సర్కి కారణమయ్యే అవకాశం ఉంది.
మనం క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయలేమా సార్?
ఖచ్చితంగా చేయొచ్చమ్మా. కానీ మన దేశంలోకి వచ్చేసరికి cancer డిటెక్షన్ ఎప్పుడు డిలే అవుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా చాలా మటుకు కేసెస్ అడ్వాన్స్ స్టేజెస్లో వస్తున్నాయి compare to western country. Western కంట్రీస్లో ఎప్పుడు స్టేజ్ 1 స్టేజ్లో డయాగ్నోస్ చేస్తారు. కానీ మన దేశంలోకి వచ్చేసరికి చాలా మటుకు క్యాన్సర్స్ ఈ మధ్య అట్లీస్ట్ సెకండ్ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తున్నాం. కానీ అదర్వైజ్ ఇంతకు ముందే అయితే ఎక్కువ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో డయాగ్నోస్ చేసేవాళ్ళం. దీనికి ప్రధాన కారణం భయం. ఏదైనా సిమ్టమ్స్ కనపడినా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయం. డాక్టర్ ఏం చెబుతారో, ఏం టెస్టులు చెబుతారో, ఏం డయాగ్నోస్ చెబుతారో అని ఒక భయం. అది కాకుండా ముఖ్యమైన అంశం డినయల్ అంటాం. అంటే cancer నాకు రాదు, పక్కవాడికి వస్తుంది, నాకెందుకు వస్తుంది అన్న ఒక డినయల్ మోడ్లో ఉంటాం. అది కూడా ఒక ప్రధాన కారణం. ఇది కాకుండా ఇగ్నోరెన్స్, అంటే అవేర్నెస్ లేకపోవటం, అంటే cancer గురించి, cancer లక్షణాల గురించి అవేర్నెస్ లేకపోవటం కూడా ఒక ప్రధానమైన కారణం. ఇవన్నీ కాకుండా నా ఉద్దేశం లేడీస్ తమని తమను వెనకాతలు పెట్టుకుంటారు. అంటే ఎప్పుడు వాళ్ళ ప్రయారిటీస్ ఫ్యామిలీకే ఫస్ట్ ఇస్తారు. Though females are pillar stones of society and family, వాళ్ళు వాళ్ళ హెల్త్కి ప్రయారిటీ ఇవ్వరు. వాళ్ళ హెల్త్ తప్ప అన్ని ఖర్చులు ముందు పెట్టుకుంటారు. ఎప్పుడైతే ఫీమేల్స్ తమ హెల్త్కి ప్రయారిటీ ఇస్తారో definitely we can see a healthier society.
Yeah, అసలు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
సాధారణంగా బ్రెస్ట్లో ఫిజియలాజికల్ చేంజెస్ ఉంటాయి. అంటే ఒక స్త్రీ ప్యూబర్టీ దగ్గర నుంచి ప్రెగ్నెన్సీ, లాక్టేషన్, మినోపాజ్ దాకా రకరకాల చేంజెస్ మనకి బ్రెస్ట్లో కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ ఫిజియలాజికల్ చేంజెస్. అది కాకుండా పీరియడ్స్ టైంలో హెవీనెస్ రావటం, పెయిన్ రావటం, ఇవి కూడా నార్మల్గా చూస్తూ ఉంటాం. ఇది కాకుండా అబ్నార్మల్ చేంజెస్ అంటే ఒక సైడ్ బ్రెస్ట్లో హెవీనెస్ ఉండటం, సైజ్ కానీ షేప్ కానీ మారటం, పెయిన్ ఉండటం, లేకపోతే కొత్తగా గడ్డలు కనపడటం. సాధారణంగా చాలామందికి కొన్ని గడ్డలు ఉంటాయి. ప్రతి గడ్డ cancer గడ్డ కాదు. కొన్ని గడ్డలు ఉంటాయి, హార్మోన్ చేంజెస్ మూలంగా, డిఫరెంట్ కారణాల మూలంగా కొన్ని గడ్డలు ఉంటాయి. సడన్గా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ గడ్డలు సైజ్ పెరగటం, ఆ గడ్డలో పెయిన్ రావటం, లేకపోతే స్కిన్ మీద చేంజెస్ రావటం, స్కిన్లో ముడతలు రావటం, లేకపోతే స్కిన్ మీద మచ్చల్లాగా రావటం, లేకపోతే నిప్పుల్స్లోంచి డిశ్చార్జ్ రావటం, అలాగే ఆర్మ్పిట్స్లో గడ్డలు రావటం, ఇవన్నీ కూడా cancer సిమ్టమ్స్ కింద కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇవన్నీ కూడా హార్మోనల్ చేంజెస్లో, ఇన్ఫెక్షన్స్లో కూడా కనపడతాయి. సో ఈ లక్షణాలు కనపడగానే cancer అని చెప్పి భయపడకూడదు. ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి తగిన సలహా తీసుకోవాలి.
ఓకే, వన్స్ మనం డిటెక్ట్ చేసాము సార్, డిటెక్ట్ చేసిన తర్వాత డయాగ్నోస్ ఎలా ఉంటుంది?
నేను ఇందాక చెప్పినట్టుగా ప్రతి గడ్డ cancer గడ్డ కాదు. సో మనం డాక్టర్ని కలిసినప్పుడు ఫస్ట్ ఆ గడ్డ కానీ ఆ మార్పులు కానీ క్యాన్సరస్ చేంజెసా కాదా అని డిటెక్ట్ చేయాలి. సో అందుకని మనం కామన్గా వాడేది మ్యామోగ్రఫీ. మ్యామోగ్రఫీలో రెండు రకాలు ఉంటాయి. కొన్ని ఎక్స్రేస్ వాడి చేసేది డిజిటల్ మ్యామోగ్రఫీ అంటారు. అలాగే అల్ట్రాసౌండ్తో చేసే సోనో మ్యామోగ్రఫీ అని ఉంటుంది. సో మ్యామోగ్రఫీ వలన ఆ గడ్డ ఎక్కడుంది, ఎంత సైజు ఉంది, అంటే సైజు, దాని షేప్, టెక్స్చర్, ఎలాంటి టెక్స్చర్లో ఉందని లోకలైజ్ చేయడానికి అవకాశం ఉంది. అది కాకుండా ఈ మ్యామోగ్రఫీలో బైరాడ్స్ స్కోరింగ్ అని ఉంటుంది. దానివలన ఆ గడ్డ cancer గడ్డ అయ్యే అవకాశం ఎంత ఉంది అని మనం తెలుసుకోవచ్చు. ఒకసారి లొకేట్ చేసిన తర్వాత, cancer గడ్డ ఇక్కడ ఉంది, ఒక గడ్డ ఇక్కడ ఉంది అని లొకేట్ చేసిన తర్వాత అది cancer గడ్డో కాదో తెలుసుకోవటం కోసం ట్రూకట్ బయాప్సీ అని చేస్తారు. ఆ బయాప్సీ చేసిన తర్వాత ఆ పీస్ని మళ్ళీ ప్యాథాలజీకి పంపిస్తారు. దాని మూలంగా అది క్యాన్సరా కాదా, ఒకవేళ cancer అయితే ఏ టైప్ ఆఫ్ cancer, ఏ గ్రేడ్లో ఉంది అని తెలుసుకోవచ్చు. అది కాకుండా ఫర్దర్ స్టడీస్ అంటే కొన్ని రిసెప్టార్ స్టడీస్ ఉంటాయి, hormonal receptor studies, HER2 receptor studies, ఆ స్టడీస్ కూడా అది ఉపయోగపడుతుంది. ఒకసారి క్యాన్సర్ని డయాగ్నోస్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టేజింగ్ వర్కప్ అంటారు. అంటే వ్యాధి అక్కడే ఉందా, చుట్టుపక్కల స్ప్రెడ్ అయిందా, ఇంకెక్కడ నోడ్స్కి స్ప్రెడ్ అయిందా, ఇంకెక్కడైనా స్ప్రెడ్ అయిందని తెలుసుకోవడం కోసం సిటీ స్కాన్స్ కానీ ఎంఆర్ఐ కానీ ఈ మధ్య కాలంలో చాలా పాపులర్గా పెట్ స్కాన్స్ చేస్తున్నారు. వీటి మూలంగా స్టేజింగ్ వర్కప్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఒక మార్పులు జరిగితే అవి క్యాన్సర్స్ మార్పులా కాదా, క్యాన్సరా కాదా అని తెలుసుకోవచ్చు. తెలుసుకున్నాక ఎంతవరకు ఉంది, ఏ స్టేజ్లో ఉంది కూడా తెలుసుకోవచ్చు.
Thank you sir, thank you so much.
Thank you so much.
iDreamకి me time ఇచ్చి ఇంత క్లియర్గా అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thanks a lot.